hanuman tsunami ఇప్పట్లో ఆగేలా కనిపించటం లేదు. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా దాదాపు 300 కోట్ల గ్రాస్ మైలురాయిని అందుకుంది. ప్రశాంత్ వర్మ మ్యాజికల్ hanuman మరో మైలురాయిని కూడా అందుకుంది. ప్రశాంత్ వర్మ, తేజ సజ్జా బాలీవుడ్ జనాలకు పెద్దగా తెలియనప్పటికీ hanuman సినిమా హిందీలో 50 కోట్లు కొల్లగొట్టడం విశేషం. ఒక తెలుగు దర్శకుడికి దక్కిన గౌరవమిదని చెప్పాలి. విడుదలైన మొదటి రోజు నుంచే ఈ సినిమా హౌస్ఫుల్ కలెక్షన్స్ తో దూసుకెళ్లింది. హిందీలో అస్సలు మార్కెట్ లేని ప్రశాంత్ వర్మ హీరో తేజ సజ్జా కాంబినేషన్ లో 50 కోట్ల మైలురాయిని అందుకోవడం నిజంగా గర్వకారణమే. hanuman బ్లాక్ బస్టర్ అవ్వడంతో ఈ చిత్రానికి ఇప్పటికే సీక్వెల్ అనౌన్స్ చేశాడు దర్శకుడు ప్రశాంత్ వర్మ. ప్రస్తుతం స్క్రిప్ట్ వర్క్ జరుగుతుంది. ఇందులో చిరంజీవి హనుమంతుడుగా, మహేష్ బాబు శ్రీరాముడుగా నటిస్తున్నాడనే ప్రచారం అయితే జోరుగా జరుగుతుంది. నిజంగా ఇదే గనక నిజమైతే మొత్తానికి చిరు ఫ్యాన్స్ కి, మహేష్ బాబు ఫ్యాన్స్ కి ఆనందానికి అవధులు లేవనే చెప్పాలి. మరి మీరేమంటారనేది జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.